సోషల్ మీడియాలో మల్లారెడ్డి గారికి ఉన్నటువంటి ఫాలోయింగ్, ఆయన మాట్లాడే ప్రతి మాటకి ఉన్నటువంటి క్రేజ్ మామూలుది కాదు.
నేనేం యాక్టర్ని కాదు, మరి నేను పెద్ద సెలబ్రిటీని కాదు, నేను పెద్ద ప్రొఫెసర్ని కాదు, మరి
కాదు. కాదు. ఎట్లొచ్చిండ్రు?
నా స్టూడెంట్స్ పవర్.
ఆ స్టూడెంట్స్ పవర్ అంటే మీకు ఆ స్టూడెంట్స్ పవర్ ఎంతో వాళ్ళకు కూడా మల్లారెడ్డి పవర్ అంతే ఉండాలి కదా. ఒక విన్ విన్ సిచ్యువేషన్ అంటారు. 50-50 ఉంటే తప్ప మీరు అనుకున్నటువంటి సక్సెస్ కానీ ఈ నెంబర్ 1 అనేది కానీ రాదు కదా. ఆ టైంలో మీదెంత ఉంటుందో ఇంపార్టెంట్ రోలు, ఫ్యాకల్టీది అంతే ఇంపార్టెంట్ రోల్ ఉంటుంది, ఇటు పక్కన స్టూడెంట్స్, ఇటు పక్కన పేరెంట్స్, అందరూ కలిస్తే తప్ప మీరు నెంబర్ 1 కాలేరు. ఏం చేస్తారు అప్పుడు?
కరెక్టేనమ్మా, వాళ్ళు ఇవాళ నా టీచర్సే నాకు నేను నెంబర్ 1. నేను ఇంత ప్రౌడ్గా చెప్పుకుంటున్నా అంటే నా టీచర్సే. డబ్బులు ఉండగానే నేను మొదలే చెప్పిన నీకు, డబ్బులు ఉండగానే బిల్డింగ్లు ఆడతాం, డబ్బులు ఉంటే భూములు కొంటాం.
అవును,
చాలామందికి పెద్ద పెద్ద బిల్డింగ్లు ఉన్నాయి, కానీ డబ్బులతోటి టీచర్స్ రారు.
రారు.
టీచర్లను గ్యాదర్ చేసుకునేది అది నా పని, నాది. ఆ గ్యాదరింగే, ఆ టీం వర్కే ఈరోజు నా సక్సెస్.